కుక్కర్ విజిల్కి భయపడింది అని వసుని ఆట పట్టిస్తూ ఉంటాడు కదా రిషి. అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. జగతి మహేంద్ర పిల్లల కోసం చాలా టాయ్స్ కొనుక్కుని తీసుకొస్తారు.
ఏంటి మావయ్య, టాయ్స్ షాప్ ఏమన్నా పెడుతున్నారా ఏంటి, ఇన్ని టాయ్స్ తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది వసు. అదేం లేదమ్మా, ఈ మహేంద్ర మనవడు మనవరాలికి ఈ మాత్రం టాయ్స్ లేకపోతే ఎలా ఆడుకోవడానికి అని అంటూ ఉంటాడు మహేంద్ర. వాసు, మీ మావయ్య అక్కడ వీళ్ళు ఏమేం టాయ్స్ పట్టుకుని ఆడారో ఆ టాయ్స్ అన్నీ తీసేసుకున్నారు అని నవ్వుతూ ఉంటుంది జగతి. డాడ్, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని అంటాడు రిషి. ఆ మాత్రం ఉండకపోతే ఎలా నాన్న, వాళ్ళు టాయ్స్తో ఆడుకునే ఏజ్ వచ్చేసింది వాళ్ళకి, అందుకే ఇవన్నీ తీసేసుకున్నాను అని అంటాడు మహేంద్ర. సరే డాడ్, వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని అంటాడు రిషి. అత్తయ్య మావయ్య మీరు ఫ్రెష్ అయ్యండి, అందరం కలిసి భోజనం చేద్దాం అని అంటుంది వాసు. జగతి మహేంద్ర ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేస్తారు. జగతి మహేంద్ర వచ్చేలోపు పిల్లలిద్దరికీ కూడా వాసు ఫుడ్ తినిపించేస్తుంది. పిల్లలిద్దరూ బొమ్మలతో ఆడుకుంటూ ఉంటారు. పక్కనే రిషి కూడా పిల్లలిద్దరిని ఆడిపిస్తూ ఉంటాడు. వసు డైనింగ్ టేబుల్ మీద అన్ని సర్దుతూ ఉంటుంది. జగతి మహేంద్ర వచ్చి కూర్చుంటారు డైనింగ్ టేబుల్ దగ్గర. సార్ మీరు కూడా వచ్చేయండి, వాళ్ళు ఆడుకుంటున్నారు కదా అని అంటుంది వసు. అవును రిషి, మనం ఇక్కడే ఉన్నాం కదా, వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, ఏం కాదులేరా అని అంటుంది జగతి. సరే వస్తున్నాను అని, నాన్నలు నేను భోజనం చేసి వస్తాను, తర్వాత ఆడుకుందాము అని పిల్లలకి చెప్పి రిషి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. వసు వడ్డిస్తూ ఉంటుంది. రిషి కూర్చుని, నువ్వు కూడా కూర్చో వసు అని అంటాడు. పర్వాలేదు సార్, మీరు తినండి, నేను తర్వాత తింటానులే అని వసు వడ్డిస్తూ ఉంటుంది. హలో మేడం గారు, మేమేమీ మీ ఇంటికి వచ్చిన గెస్ట్లం కాదు, మాకు వడ్డించిన తర్వాత నువ్వు తినడానికి కూర్చోమని చెప్తున్నాను కదా అని అంటాడు రిషి. అవును వసు, నువ్వే కదా అందరం కలిసి భోజనం చేద్దామన్నావు, మళ్ళీ ఇప్పుడు నువ్వు వడ్డిస్తున్నావేంటి, అందరం కలిసి తిందాం, కూర్చో నువ్వు కూడా అని అంటుంది జగతి. అది కాదు అత్తయ్య, పిల్లలు ఆడుకుంటున్నారు కదా, ఒకవేళ మధ్యలో ఏడిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఉంటుంది కదా అని అంటుంది వసు. పిల్లలు తిన్నారు కదా, హ్యాపీగా ఆడుకుంటున్నారు, వాళ్ళు ఇప్పట్లో ఏడవర్లే, నువ్వు ప్రశాంతంగా భోజనం చేయొచ్చు, తిను వసు, అందరం కలిసి తిందాం అని అంటూ ఉంటుంది జగతి. సరే అత్తయ్య అని వసు కూడా కూర్చుంటుంది రిషి పక్కనే. నలుగురు వడ్డించుకుని తింటూ ఉంటారు. వాళ్ళకి ఎదురుగానే హాల్లో పిల్లలు టాయ్స్తో ఆడుకుంటూ ఉంటారు. పిల్లల్ని ఒకంట గమనిస్తూనే కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు.
అలా భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. పిల్లలు ఆడుతూ ఉంటారు. రిషికి ఏదో గుర్తొచ్చినట్టు, అమ్మా మీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు. ఏంటి నాన్న, కాలేజ్ విషయమా అని అంటుంది జగతి. కాలేజ్ విషయం కాదు, మన విషయమే అని అంటాడు రిషి. ఏంటది అని అంటుంది వసు చాలా ఇంట్రెస్టెడ్గా. మీ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయి, ఆ విషయం నీకు గుర్తే లేనట్టుందే అని అంటాడు రిషి. అవునా, ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయా? ఈ విషయం నాకు అసలు గుర్తే లేదు సార్, అసలు మర్చిపోయాను కూడా రిజల్ట్స్ సంగతి అని అంటుంది వసు. నిన్ను చూస్తేనే అర్థమవుతుంది, ఎగ్జామ్స్ రాసావు కానీ వాటి రిజల్ట్స్ గురించి మర్చిపోయావు అని అంటాడు రిషి. అవును సార్, ఈ పిల్లల హడావుడిలో పడి అసలు నాకు రిజల్ట్స్ గురించే ఐడియా లేదు తెలుసా, అసలు మర్చిపోయాను పరీక్షలు రాశానన్న సంగతే అని అంటుంది వసు నవ్వుతూ. కానీ కొంచెం టెన్షన్గా ఉంది. ఏమైంది, పాస్ అయ్యానా అని అంటుంది డౌట్గా. నువ్వు పాస్ అవడం ఏంటమ్మా, నీకు ఫస్ట్ క్లాసే వస్తుంది అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. అది కాదు మావయ్య, ఈసారి లాస్ట్ ఎగ్జామ్ రోజు చాలా టెన్షన్గా గడిచింది, అసలు ఏం రాశానో ఎలా రాశానో కూడా నాకు గుర్తు రావడం లేదు అని అంటుంది వసు. ఏంటి వసు, డెలివరీ అయిన తర్వాత అన్నీ మర్చిపోయావా ఏంటి అని అంటుంది జగతి నవ్వుతూ. అవునత్తయ్య, ఈ పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళ గురించి తప్ప నాకు వేరే ధ్యాసే ఉండడం లేదు, అసలు ఏమీ గుర్తు రావడం లేదు అని అంటుంది వసు నవ్వుతూ. నువ్వు చెప్పు, పాస్ అయ్యావు అనుకుంటున్నావా, ఫస్ట్ క్లాస్ వచ్చావు అనుకుంటున్నావా, డిస్టింక్షన్లో వచ్చావు అనుకుంటున్నావా అని అంటాడు రిషి. ఏమో సార్, నాకైతే ఏమీ తెలియడం లేదు, పాస్ అయితే చాలు అనుకుంటున్నాను, ఇయర్ వేస్ట్ కాకుండా అని అంటుంది వసు నవ్వుతూ. సార్, మీరు రిజల్ట్స్ గురించి చెప్తుంటే నాకు ఇప్పుడు చాలా భయంగా అనిపిస్తుంది, ఇంతకీ ఏమైంది, టెన్షన్ పెట్టకుండా చెప్పండి సార్ అని అంటూ ఉంటుంది వసు. రిషి నవ్వుతూ, టెన్షన్ పడకు వసు, నీ మీద నీకు నమ్మకం లేదా ఏంటి అని అంటాడు. నమ్మకం కాదు సార్, ఆ రోజు ఏం జరిగిందో మీకు కూడా తెలుసు కదా లాస్ట్ ఎగ్జామ్ రోజు, అందుకే నా భయం అంతా. రాశాను కానీ అని అంటుంది వసు. ఇంకా కానీ ఏంటి, నువ్వు అనుకున్నాక సాధించకుండా ఉంటావా? కంగ్రాచులేషన్స్, నువ్వు డిస్టింక్షన్లో పాస్ అయ్యావు అని చెప్తూ ఉంటాడు చాలా సంతోషంగా రిషి. నిజమా సార్ అని వసు చాలా ఆశ్చర్యంగా చాలా సంతోషంగా అంటూ ఉంటుంది. అవును వసు, నువ్వు డిస్టింక్షన్లో పాస్ అయ్యావు, పార్టీ ఎప్పుడు ఇస్తున్నావు చెప్పు మరి అని అంటాడు రిషి.
వావ్, కంగ్రాచులేషన్స్ వసు అని అంటుంది జగతి. మహేంద్ర కూడా కంగ్రాచులేషన్స్ వసు, నువ్వు అనుకున్నది సాధించావు, డిస్టింక్షన్లో పాస్ అయిపోయావు అని అంటాడు. Thank you మావయ్య, thank you అత్తయ్య అని అంటుంది వసు. థ్యాంక్స్లు కాదమ్మా, మాకు పార్టీ కావాలి. రిషి అడుగుతున్నాడు కదా, చెప్పు మాకు పార్టీ ఎప్పుడు ఇస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు మహేంద్ర. ఆ పార్టీ ఏదో మీ అబ్బాయి దగ్గర తీసుకోండి మావయ్య అని నవ్వుతూ ఉంటుంది వసు. రిషి, వసు నీ దగ్గరే పార్టీ తీసుకోమని అంటుంది, మరి నువ్వేమంటావు అని అంటాడు మహేంద్ర. నేనేమంటాను, సరే డాడ్ మీ ఇష్టం, మీకేం కావాలి చెప్పండి, మీరెప్పుడంటే అప్పుడు ఓకే డాడ్, నేను రెడీ అని అంటాడు రిషి. నాన్న రిషి, ఈసారి కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేద్దాం, రొటీన్గా కాకుండా, ఓకే కదా అని అంటాడు మహేంద్ర. డిఫరెంట్ అంటే ఏంటి మహేంద్ర అని అంటుంది జగతి. డిఫరెంట్ అంటే అది జెంట్స్ పార్టీలే, మీకు సంబంధం లేదు అని అంటాడు మహేంద్ర. జెంట్స్ పార్టీలు అవి అంటే మేము ఒప్పుకోము అని అంటుంది వసు. అమ్మ వసు, నువ్వు రిషి దగ్గర పార్టీ తీసుకోమని మాట ఇచ్చేసావు, నేను రిషి దగ్గర తీసుకుంటున్నాను, నువ్వు మళ్ళీ ఒప్పుకోను అలాంటి ప్రోగ్రామ్స్ పెట్టకమ్మా వసు. నువ్వు మాట ఇచ్చేసావు రిషి దగ్గర తీసుకోమని, నేను రిషి దగ్గర పార్టీ తీసేసుకుంటున్నాను అంతే. అదేం కాదులేమ్మా, జస్ట్ అది కూడా ఆరోగ్యానికి మంచిదేలే అని అంటాడు మహేంద్ర. అంటే ఏంటి మావయ్య అని అంటుంది వసు. అంటే సీక్రెట్ సీక్రెట్, అవి ఇప్పుడు చెప్పకూడదులే అని అంటాడు మహేంద్ర. నాకేం తెలీదు, మీరేం చేసినా అత్తయ్య ఒప్పుకోవాలి కదా అని అంటుంది వసు. మీ అత్తయ్య అయితే 100% ఒప్పుకుంటుంది, ఆ విషయంలో డౌటే లేదు అని అంటాడు మహేంద్ర. ఏంటత్తయ్య మీరు ఫుల్ పర్మిషన్ ఇచ్చేసారా మావయ్యకి అని అంటుంది వసు ఆశ్చర్యపోతూ. జగతి నవ్వుతూ, ఏమీ కాదులే వసు, అప్పుడప్పుడు అలా ఇస్తూ ఉండాలే అని అంటుంది. అత్తయ్య కూడా ఒప్పుకున్నాక ఇంక నేనేమంటాను అని వసు నవ్వుతూ ఉంటుంది. జగతి, షాపింగ్ చేసి చేసి చాలా అలసిపోయాను, షాపింగ్ మాల్లో తిరిగి తిరిగి నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర అని అంటుంది జగతి. అత్తయ్య మీరు కూడా వెళ్ళి పడుకోండి, నేను కూడా వెళ్ళి పిల్లల్ని నిద్రపుచ్చుతాను అని అంటుంది జగతి. సరే వసు, గుడ్ నైట్ అని చెప్పి జగతి మహేంద్ర వాళ్ళ రూమ్ లోకి వెళ్ళిపోతారు. రిషి వసు కూడా పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళిద్దరిని నిద్రపుచ్చుతూ ఉంటారు. వసు, వీళ్ళెంత నిద్రపుచ్చినా నిద్రపోవట్లేదు కదా, ఒక పాట పాడొచ్చు కదా అని అంటాడు రిషి. ఏంటి పాట పాడాలా నేనా అని అంటుంది వసు. నువ్వే ఒక జోలపాట పాడు, వాళ్ళు త్వరగా నిద్రపోతారు అని అంటాడు రిషి. ఆ నేను పాడను, మీరే పాడండి అని అంటుంది వసు.
నాకు జోలపాటలు వస్తే నేను ఖచ్చితంగా పాడేవాణ్ణి. నీకు పాటలు రావా? నువ్వు అన్నిట్లోనూ ఫస్ట్ అని చాలా గొప్పగా చెప్తూ ఉంటారు కదా అందరూ, మరి సాంగ్స్ రాదు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంటాడు రిషి. సార్, జోల పాటలు నాకు ఎలా వస్తాయి? అమ్మమ్మల వాళ్ళు పాడేవాళ్ళు, ఇప్పుడు నాకు రావు సార్. మీకేమైనా వస్తే మీరే ట్రై చేయండి సార్ అని అంటూ ఉంటుంది వసు. హే, నాకేమి రావు, జనరల్గా ఆడవాళ్ళు ఎక్కువగా పాడుతూ ఉంటారు కదా అని అంటాడు రిషి. ఆడవాళ్లే పాడాలని రూల్ ఏమి లేదు సార్, మగవాళ్ళు కూడా పాడొచ్చు, పాడండి సార్ అని అంటుంది వసు. ఏ, నాకు రాదు, కావాలంటే ఫోన్లో మ్యూజిక్ ఆన్ చేస్తాను, మ్యూజిక్ వింటూ వాళ్ళే నిద్రపోతారు అని అంటాడు రిషి. ఇంకా నయం, మ్యూజిక్ పెడతారా? అవి అలవాటు చేస్తే రోజు ఫోన్లో అవే కావాలి అంటారు. అవి అలవాటు చేయొద్దు అస్సలు. ఇప్పుడు పాట పాడాలంతే కదా, ఏవో ఒక పదాలు కలిపేసి నేనే ఒక పాట పాడేస్తే అయిపోతుంది కదా అని అంటుంది వసు. ఏంటి, నీకు పదాలన్నీ కలిపి పాట పాడేయడం కూడా వచ్చా అని అంటాడు రిషి ఆశ్చర్యపోతూ. ట్రై చేస్తే అదే వచ్చేస్తుంది సార్ అని అంటుంది వసు నవ్వుతూ. సర్లే, నువ్వే ప్రయోగం చేసినా వాళ్ళు ఏడ్చేటట్టు కాకుండా వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయేటట్టు పాట పాడు అని అంటాడు రిషి నవ్వుతూ. సార్, ఆట పట్టించకండి సార్, నా ప్రయత్నం నేను చేస్తాను అని అంటుంది వసు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.